విజయనగరంలో తొమ్మిది తొమ్మిది
ఓవరాల్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు గెలుస్తారు.
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నో ఇష్యూ, కాన్ఫిడెంట్. ఎప్పుడు కూడా ఓటేసే మనిషి వ్యక్తిని పార్టీ రాజకీయ పార్టీ కోరుతుంది, వ్యక్తి ఆలోచిస్తాడు, నేను ఈ పార్టీకి ఈ వ్యక్తికి ఎందుకు ఓటేయాలి, ఈ పార్టీకి ఈ వ్యక్తి ఎందుకు ఓటేయకూడదు వేయకూడదు. మా దగ్గర తొంభై తొమ్మిది శాతం ఎందుకు ఓటేయాలా అని చెప్పడానికి చెప్పడానికి వంద కారణాలతో పాటు ఇందాక చెప్పినట్టు భారతదేశం ఏ నాయకుడు చెప్పలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీ కూడా చెప్పలే. గత ఐదు సంవత్సరాల మా పరిపాలన చూసి ఓటేయండి. నేను మొట్టమొదటిసారిగా కొత్త వ్యవహార శైలిని, కొత్త ట్రెండ్ని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాలు నా పరిపాలన బాగుందనుకుంటే, మీకు మంచి జరిగిందనుకుంటే, మీ జీవన విధానంలో మార్పు వచ్చిందనుకుంటే, మీ మీ ఆత్మగౌరవం పెరిగింది అనుకుంటే, మీ గౌరవం పెరిగిందనుకుంటే నన్ను ఆశీర్వదించండి. రైతుకి మేలు జరిగిందనుకుంటే నన్ను ఆశీర్వదించండి. ఏ నాయకుడు కదా జగన్మోహన్ రెడ్డి స్వాతంత్రం వచ్చిన తర్వాత, రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైన తర్వాత జరిగిన ఏ ఎన్ని ఎన్నికలు జరిగినప్పుడు కూడా మొట్టమొదటిసారి వైసీపీ పార్టీ అడిగింది ఈ విధానాన్ని జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి, ఐదు సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి ఆయన అడిగాడు. chandrababu అడిగాడా నా పరిపాలన చూసి గత నా పద్నాలుగు సంవత్సరాల పరిపాలన ఒకటి అడిగాడు అడిగాడు చెప్పండి చెప్పండి. ఇది అంతెందుకు, ఇవాళ దేశం మొత్తం ఎన్నికలు జరుగుతున్నాయి. రెండు దఫాలు భారతదేశ ప్రధానిగా మోడీ గెలిచారు. ఈ రెండు సంవత్సరాల పరిపాలన చూసి ఓటు అడుగుతున్నాడు ఆయన. మళ్ళీ కులాలు, మతాలు, వర్గాలు, లేకపోతే ఆ సెక్షన్ తీస్తాను, ఈ సెక్షన్ తీస్తాను, లేకపోతే ఇంకొక అంశాలు తీసుకొచ్చి అడుగుతున్నారు తప్ప, నేను ఈ పది సంవత్సరాలు పరిపాలించాను, అది చూసి మీ అందరూ సంతోషంగా మళ్ళీ నాకు ఒకటి మళ్ళీ అడగచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి అడిగారు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరం కూడా వయసులో కొంచెం చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ఉన్నారు. మీ అందరూ కూడా విలేజ్ సోదరులు, ఎన్నో ఎన్నికల్లో మీరు చూశారు. ఎన్నికల్లో చూడడం కాకుండా మీ వృత్తిలో మీరు వచ్చి ఎంతమంది రాజకీయాలు చదువుకొని చూసి తెలుసుకొని ఉంటారు. చెప్పండి ఎవరైనా ఎవరికైనా సరే అలాంటి పరిస్థితులు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇక రాబోయే కాలంలో ఎన్నికల్లో దేశం మొత్తం మీద ఎవరైనా ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి మళ్ళీ ఎన్నికలు పోటీ చేస్తే ఆయన పరిపాలన గురించి ఆయన చెప్పుకోవాలి. ఒకవేళ అంతకుముందు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తులు మళ్ళీ పోటీ చేస్తే ఆ పార్టీ కానీ ఆ నాయకుడు కానీ వాళ్ళ పరిపాలన విధానాన్ని చెప్పుకోవాలి. లేదంటే గత పరిపాలన నేను తప్పు చేశాను, నా వల్ల నష్టం జరిగింది, నేను మారాను అని చెప్పుకొని మళ్ళీ ఓటు అడగాలి. మీ అందరికీ జ్ఞాపకం ఉండి ఉంటుంది, chandrababu నాయుడు ఒకసారి నేను గత పరిపాలన గత పరిపాలన గత ఐదు సంవత్సరాల్లో నేను కొన్ని పొరపాట్లు చేశాను, నేను ఇప్పుడు మారిపోయాను, నన్ను నమ్మండి, నా కోటి ఇవ్వండి అని అడిగాడు. జ్ఞాపకం ఉందా మీకు? ప్రజల పోన్లు నిజమే కావాలో మారిన మనిషి అనుకున్నారు, కానీ మళ్ళీ మోసం చేశాడు. రుణమాఫీ రుణమాఫీ చేస్తాడని మోసం, మహిళలు మోసం చేశాడు. రైతు రుణమాఫీ చేస్తాడు, రైతులు మోసం చేశాడు. బాబు వస్తే జాబ్ ఇస్తాను, జాబ్ వస్తే జాబ్ లేకపోతే రెండు రోజులు వృత్తిస్తానని యువకులు మోసం చేశాడు. రాష్ట్రం ఆర్థిక పరిస్థితిని అన్న చిన్నాభిన్నం చేశాడు. ఏ కార్యక్రమం చేయలేదు. దాంతో అయిపోయింది, క్రెడిబిలిటీ పోయింది. ఇవాళ జగన్మోహన్ అలా కాదు, చెప్పిందే చేస్తాడు, చేసింది చెప్తాడు. అది ఆయన తాలూకా విధానం, ఆయన తాలూకా కార్యక్రమం, మా పార్టీ విధానం, మా పార్టీ కార్యక్రమం. సో అది అది కొత్త ట్రెండ్ తీసుకొచ్చాడు ఆయన. అందుకే ఇవాళ చెప్తున్నాను, మళ్ళీ ఈ జిల్లాలో తొమ్మిది తొమ్మిది స్థానాలు గెలుస్తాం. మొన్న ఎన్నికల్లో మా పార్టీ కార్యకర్తలు చిన్న పెద్ద అందరూ లేకుండా ఎంతో సామరస్యంతో అందరూ ఒకరికొకరు సహకరించుకుంటూ ఎన్నికల్లో పాల్గొన్న మా పార్టీ కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా వ్యక్తిగతంగా మా తరపున, మా పార్టీ తరపున వారందరికీ అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజలు ఇంత పెద్ద ఎత్తున మా మీద నుంచి విశ్వాసం ఉంచి ఓటింగ్లో పాల్గొన్న ప్రజలందరికీ పూర్తి విశ్వాసం మాకైతే ఉంది. లెక్కటం ఓన్లీ ఆనవాయితీ, లెక్కపెట్టిన వాళ్ళకి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఓకే.